కుంభరాశి వారికి భారీ కోలుకోలేని దెబ్బ పడబోతుంది. కుంభరాశి వారికి ఎప్పుడు చూడని విధంగా ఆర్థిక నష్టం, మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి ఎటువంటి విషయాల్లో ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. వాటి నుండి బయటపడాలంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, అలాగే వీళ్ళు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు పదకొండవ రాశి. ఈ రాశి వారికి తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు వీళ్ళు సహాయం చేయాలి అని అడిగిన వారికి ప్రతి ఒక్కరికి సహాయం చేయడమే వీరు చేసేటువంటి పెద్ద తప్పు అని చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి ఇక మోసాలలో వీళ్లను కూడా లాగడం ఇక వంటివితో ఈ యొక్క కుంభరాశి వారు మోసపోతూ ఉంటారు. తమకు తాము చేసేటువంటి పనులలో ఇక విజయం సాధించినప్పటికీ వేరే వ్యక్తుల చేతుల్లో మోసపోవడం వల్లే వీరు రోడ్డున పడుతూ ఉంటారు. అటువంటి విషయమే మరోసారి మీకు జరిగేటువంటి ప్రమాదం ఉంది. కొంతమంది మిమ్మల్ని కావాలని లేదా ఇరికించాలని కొన్ని ఇక వాటిలలో పెట్టుబడులు పెట్టించడం లేదా మీకు తెలియని వ్యాపారాల్లో డబ్బులు పెట్టించడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూడబోతున్నారు. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళండి. స్నేహితులను ఇక పక్క వ్యక్తులు చెప్పారను లేదా బంధువులు చెప్పారను మీకు తెలియని వ్యాపారాల్లో కానీ తెలియని విషయాల్లో కానీ మీరు అడుగుపెట్టినా లేదా డబ్బులు పెట్టినా సరే అవి తిరిగి రావనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారికి నేను హెచ్చరించేది ఏంటి అంటే, మీరు డబ్బులు ఇప్పించడంలోనూ ఇవ్వడంలోనూ అస్సలు మధ్యవర్తిత్వం చేయకూడదు. దీనివల్ల మీకు తలనొప్పిగా మారడమే కాదు, ఆ డబ్బులు మీరు కట్టాల్సిన పనులు కూడా రావచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మర్చిపోకుండా ప్రతిరోజు శ్రీ సూక్తాన్ని పఠించడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మనశ్శాంతి, ఆర్థిక బాధల నుంచి కొంతవరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది.